Heroine Samantha, director Raj Nidimoru December 1న వివాహం చేసుకున్నప్పటి నుంచి రాజ్ మాజీ భార్య శ్యామలిది ఇంటర్నెట్లో హాట్ టాపిక్గా మారారు. సమంత కారణంగానే రాజ్, శ్యామలిల బంధం విడిపోయిందని, సమంత హోమ్ బ్రేకర్ అని ఆరోపిస్తూ కొందరు నెటిజన్లు ఆమెను ట్రోల్స్ చేస్తున్నారు. దీంతో శ్యామలి పట్ల సానుభూతి వ్యక్తం చేస్తూ ఆమెకు సపోర్ట్గా నిలుస్తున్నారు. ఈ మొత్తం వివాదంపై శ్యామలి తొలిసారిగా స్పందించారు. శ్యామలి తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో వరుస పోస్టులు పెడుతూ శుభాకాంక్షలు తెలిపిన శ్రేయోభిలాషులకి కృతజ్ఞతలు చెప్పింది. అదే టైంలో ఈ వివాదం గురించి తనను దూరంగా ఉంచాలని కోరుకుంటుంది. నేను రాత్రంతా నిద్రపోలేదు. ధ్యానం అంటే తల్లి, భూమి, ప్రజలు, జీవులందరికీ శాంతి, ప్రేమ, క్షమ, ఆశ, కాంతి, సంతోషం, సామరస్యం, మంచి కర్మలు కలగాలని ఆశీర్వదించడం. నాకిప్పుడు లభిస్తున్న ఈ మద్దతు అంతా నేనిచ్చిన శక్తి తిరిగి నా దగ్గరికి రావడమే అని ఒక ఫ్రెండ్ చెప్పారు. నవంబర్ 9న నా జ్యోతిష గురువుకు స్టేజ్ 4 క్యాన్సర్ అని తెలిసింది. ఆ క్యాన్సర్ మెదడు నుంచి శరీరంలోనికి అనేక భాగాలకు వ్యాపించింది. నా దృష్టి ప్రస్తుతం ఎక్కడ ఉండాలో మీకు అర్థమవుతుందని నేను నమ్ముతున్నాను. కాబట్టి దయచేసి ఈ స్పేస్‌ని శుభ్రంగా ఉంచాలని నేను అత్యంత వినయంగా అభ్యర్థిస్తున్నాను. ప్రతి వ్యక్తికి, ప్రతి జీవికి మంచి ఆరోగ్యం, సంతోషం, శ్రేయస్సు, ఆధ్యాత్మికత లభించాలని ఆశిస్తున్నాను. ఎవరైనా డ్రామా లేదా బ్రేకింగ్ న్యూస్ కోసం చూస్తుంటే అది మీకు ఇక్కడ దొరకదు. నన్ను వదిలేయాలని నాకు ఎలాంటి attention, media coverage, exclusive interviews, brand promotions లేదా సానుభూతి అవసరం లేదు. నేను ఇక్కడ ఎవరికీ ఏమి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు అంటూ పోస్ట్ చేశారు. ప్రెజెంట్ ఈ పోస్ట్ నెట్టింట్లో వైరల్ అవుతుంది.